కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు కుప్పం నుంచి పాదయాత్ర చేపట్టిన నారా లోకేష్ ప్రస్తుతం మంత్రిగా నారా లోకేష్ వ్యవహరిస్తుండగా ఆయన కుప్పం నుంచి పాదయాత్ర చేసి 100 కిలోమీటర్లు bangarupalem మండలంలో పూర్తి చేసిన నేపథ్యంలో ఇక్కడ స్థానిక ప్రజల నుంచి స్వీకరించిన వినతి మేరకు డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు కోరడంతో ఆయన అప్పుడే దానికి చర్యలు అయితే ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందుకు సంబంధించి పనులు అయితే 100 రోజుల లోపనే పూర్తి చేసేందుకు సన్నాహాలు అయితే పూర్తి చేసి 100 రోజుల లోపనే ఈ డయాలసిస్ సెంటర్ని ప్రారంభించడానికి సన్నాహాలు అయితే పూర్తయ్యాయి. మనతో ప్రస్తుతం జిల్లాకు సంబంధించిన వైద్య అధికారులు ఉన్నారు. వారిని అడిగి డయాలసిస్ సెంటర్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్కారం. సార్, అసలు bangarupalem మండలంలో డయాలసిస్ సెంటర్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు సార్?
గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ఫ్రైడే అంటే 20వ తారీఖున ఈ డయాలసిస్ సెంటర్ని ఆయన చేతులతో ఓపెన్ చేయడం జరుగుతోంది. దానికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మిషనరీ కావచ్చు, ఇక్కడ సెటప్ కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, అంటే దానికి కావాల్సినటువంటి డాక్టర్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫ్రైడే నాటికి దాన్ని ఓపెన్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, మొత్తం ఇక్కడ ఈ మండలంలోనే పెట్టడానికి కారణం ఏంటి సార్? ఇక్కడ మొత్తం ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు సార్? ఇక్కడ
మనకు మండలంలో దాదాపు 72 మంది పేషెంట్స్ ఉన్నారు. దీంట్లో కొంతమంది ప్రైవేట్గా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్లో తీసుకునే వాళ్ళు ఉన్నారు, పర్సనల్గా వేరే చోటుకి వెళ్ళి దూర ప్రాంతాలకు వెళ్ళి చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వీరందరి దృష్ట్యా మన గౌరవ మంత్రివర్యులు ఏదైతే ఆ రోజు యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చారో దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ dialysis center ఏర్పాటు చేస్తామని ఆ రోజు సారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి తదనుగుణంగా ఈరోజు ప్రభుత్వం వారు దీన్ని వెంటనే ఏర్పాటు చేసి వితిన్ 100 డేస్లోనే మనం ఏదైతే ఫస్ట్ మైల్ స్టోన్గా ఈ యొక్క ప్రోగ్రామ్ చేయబడిందో దాంట్లో డయాలసిస్ సెంటర్ను ఓపెన్ చేయాలని చెప్పేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఫ్రైడే నాటికి దీన్ని ఓపెన్ చేయడానికి అన్ని విధాలుగా మిషనరీ కావచ్చు, బెడ్స్ కావచ్చు, దానికి తగినటువంటి హెచ్ఆర్ స్టాఫ్, హ్యూమన్ రిసోర్సెస్ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో మేము ఫ్రైడే రోజు సార్ గారి చేతుల మీదుగా ఇది ఓపెన్ చేస్తారని చెప్పేసి దానికి చాలా సంతోషపడుతున్నాం.
సార్, అంటే డయాలసిస్ పేషెంట్లు ఎన్ని రోజులకు ఒకసారి డయాలసిస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది? అసలు వాళ్ళు ఇక్కడ దూరం పోతే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది సార్, ప్రైవేట్ లోకాలు చేసుకోవాల్సి వస్తే?
అంటే జనరల్గా డయాలసిస్ పేషెంట్స్కి ఏంటంటే ఒకటి ట్రాన్స్పోర్టు, ఇక్కడ నుంచి వారు తిరుపతి లేకుంటే చిత్తూరు డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఆల్రెడీ పేషెంట్స్ వాళ్ళు చాలా నీరసంగా ఉంటారు. డిఫరెంట్ వాడు వెళ్ళి వెయిట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడానికి మళ్ళీ ఒక 1-2 అవర్స్ గ్యాప్ ఉంటుంది. కాబట్టి అలాంటివి లేకుండా ఈ మండలం వాళ్ళకి ఈజీగా ఇక్కడే ట్రీట్మెంట్ అందేటువంటి ఒక సదుద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గా ఒక పేషెంట్కి 3 to 4 hours dialysis పడుతుంది. ఒక పేషెంట్ పూర్తి స్థాయిలో డయాలసిస్ తీసుకోవడానికి మినిమం 3 to 4 hours పడుతుందన్నమాట. సో దీంట్లో ఏంటంటే మనకు లోకల్గా ఉండడం వల్ల ఆ ట్రాన్స్పోర్ట్ టైంను మనము తగ్గించగలుగుతున్నాము. ఈజీగా పేషెంట్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ తొందరగా ఇల్లుకి చేరేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.
సార్, మొత్తం ఈ bangarupalem కేంద్రంలో ఎంతమందికి అవకాశం ఉంది? ఇక్కడ ఎన్ని సెంటర్లు పెట్టి దీనికి ఎంత ఖర్చు అయి ఉంటుంది సార్ ఇప్పుడు మిషనరీకి అన్నిటికీ కలిపి?
ఈ సెంటర్ ఎస్టాబ్లిష్మెంట్కి కాస్ట్ అరౌండ్ 2.5 to 3 crores అయిందండి. ఈ 5 బెడ్స్కి 2.5 to 3 crores. ఫ్యూచర్లో ఇంకా కూడా పేషెంట్ లోడ్ పెరిగితే ఇంకో 5 బెడ్స్ కూడా ఇంక్రీజ్ చేస్తామని ఆల్రెడీ ప్రపోజల్ ఉంది. సో ఇక్కడైతే డైలీ 10 పేషెంట్స్ మేము పర్ డేకి డయాలసిస్ చేయడం జరుగుతుందండి. సో వీక్లీ ట్వైస్ జరుగుతుంది. ఒక పేషెంటు మండే వచ్చారంటే మళ్ళీ థర్స్డే వస్తారు. అలా వీక్కి 30 మెంబర్స్కి డయాలసిస్ ఇవ్వచ్చండి.
సార్, మామూలుగా డయాలసిస్ అంటేనే చాలా భయపడే పరిస్థితి కొన్ని ప్రాంతాలలో. అది bangarupalem మండలంలో చుట్టుపక్కల మండలంలో 72 మంది అంటే సాధారణ విషయం కాదు. అంటే ఏదైనా కారణం ఏమైనా ఉందా సార్ ఇక్కడ ఎక్కువ డయాలసిస్కి రావడానికి కారణాలు?
అంటే మనకు డయాలసిస్ పొందిన పేషెంట్స్లో క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే డిఫరెంట్ కేటగిరీస్లో స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 ఇలా ఉండొచ్చు. కొంతమంది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు, కొంతమంది ఆల్రెడీ కిడ్నీ బై బర్త్ కొన్ని లోపాలతో పుట్టినటువంటి వాళ్ళు, ఈ విధంగా ఈ కేటగిరీస్లో అయితే ఉన్నారు. మనకైతే ఇక్కడ స్పెసిఫిక్గా ఫ్లోరోసిస్ కంప్లైంట్ కానీ ఇలాంటివి అయితే మన జిల్లాలో ఈ ఏరియాలో అయితే లేదు. కాకపోతే అధికంగా యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇలాంటివి వాడడము, మనకున్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్, సో వీటి మీద ఆధారపడి ఉంటుంది. పర్టికులర్గా అయితే ఇక్కడ అలాంటివేమీ లేవు. కాకపోతే ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అనవసరంగా పెయిన్ కిల్లర్స్ వాడడము, ఎక్కువ సాల్ట్ తీసుకోవడము, ముఖ్యంగా డయాబెటిక్, హైపర్ టెన్షన్ పేషెంట్స్ వీళ్ళు they are prone for kidney disease అనమాట. ఎందుకంటే ఈ వీరికి ఉన్నటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, లేదా స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇటువంటి హ్యాబిట్స్ లేదా అండర్లయింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకు తొందరగా కిడ్నీ మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడము, ముందుగానే కొన్ని వ్యాధులు గుర్తించుకొని దానికి తదనుగుణంగా ట్రీట్మెంట్ తీసుకోవడము చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, డయాలసిస్కి ఈ కేంద్రానికి సంబంధించి అంటే ఎవరు మెయింటైన్ చేయబోతున్నారు? ప్రభుత్వం లేక ప్రైవేట్ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేసారా?
ఈ రాహి కేర్ సంస్థ తరపున సెంట్రల్ గవర్నమెంటే, బట్ స్టేట్కి ఎన్హెచ్ఎం కింద రాహి కేర్ సంస్థ వారు దీన్ని ఆపరేట్ చేయడం జరుగుతుంది. అంటే ఎన్హెచ్ఎం తరపున వీరు వర్క్ చేస్తారనమాట రాహి కేర్ సంస్థ. సో టోటల్ మేనేజ్మెంటు ఇక్కడ సంబంధించి డ్యూటీస్ దగ్గర నుంచి, మిషనరీ దగ్గర నుంచి, కావాల్సిన రియేజెంట్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి కెమికల్స్ కావచ్చు, ఏదైతే దానికి కావాల్సినటువంటి లాజిస్టిక్స్ ఉంటాయో ఇవన్నీ కూడా రాహి కేర్ సంస్థే వారే బేర్ చేసుకొని వారు అందివ్వడం జరుగుతుంది అనమాట.
మొత్తం నెలకి ఎంత ఖర్చు అవుతుంది సార్ దీని మెయింటెనెన్స్కి కావచ్చు, ఇతర నిర్వహణ, ఉద్యోగ జీతాలు, భత్యాలు ఎంతవరకు ఖర్చు అవ్వచ్చు? దీన్ని ఎలా భరించబోతున్నారు సార్?
So around 7.5 to 8 lakhs per month ఖర్చు అవుతుంది. ఇది గవర్నమెంట్ వారే కాబట్టి ఆ సంస్థకి వారు ఇచ్చారు కాబట్టి పేమెంట్ అనేది from the government to the concerned ఆర్గనైజేషన్కి ఇవ్వడం జరుగుతుంది.
Thank you sir. Bangarupalem మండలంలో సుమారు 72 మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్న కారణంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళలేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ దృష్టి bangarupalem మండలంలో తొలి మైలురాయిగా 100 రోజుల లోపలే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి మైలురాయిగా బంగారుపాలెంలో dialysis center ఏర్పాటు చేసి త్వరలో మరింత అభివృద్ధి చేసి డయాలసిస్ రోగులకి ఇబ్బందులు లేకుండా మరింత అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పంతో ముందుకెళ్తున్న పరిస్థితి.